Hi friends, welcome to my channel. డల్గా ఉన్న కేపీ దగ్గరికి భూమి వచ్చి ఏమైంది అంకుల్ అని అడగ్గా గగన్ కుట్టాడమ్మా అని అనేస్తాడు కేపీ. ఏంటి అని భూమి షాక్ అవ్వగా, మీ నాన్న లెక్క చేతులతో కాదమ్మా మాటలతో మాటలతో నా గుండెల్ని పొడి చేశాడు, నేను విషం కక్కే పామునంట అని చెప్తూ ఉంటాడు కేపీ. ఈ విషయంలో ఆయనని కూడా నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను మామయ్య, సారీ అని అంటూ ఉండగా, వద్దమ్మా, ఇప్పటికే వాడు చాలా టెన్షన్లో ఉన్నాడు, నువ్వు ఇంకా నాకుచ్చి వానితో మాట్లాడితే నీ మీద కూడా ఫైర్ అవుతాడు, వద్దు. అసలే మీ నాన్న కోమా నుండి బయటికి వచ్చాడు, ఆ వార్తలో నేనే లీక్ చేసిందని వాడికి తెలిసింది, మీ నాన్న పెళ్ళి ఒప్పుకోడేమో అని వాడు టెన్షన్ పడుతున్నాడు, ఎన్ని టెన్షన్స్ భరించలేక నా మీద వాడు కొప్పడ్డాడంతే. మీ పెళ్ళి ఎలా జరుగుతుందో, మీ నాన్న మీ పెళ్ళికి ఒప్పుకుంటాడా లేదా, శత్రువు కూతుర్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని గగన్ ఎక్కడంటాడో అని నాకు చాలా టెన్షన్గా ఉందమ్మా అని కేపీ అనగానే, అంత టెన్షన్ పడకండి మామయ్య, ఈరోజు రాత్రికే నేను గగన్ వెళ్ళిపోతున్నాము అని అనేస్తుంది భూమి. దాంతో చాలా సంతోషపడతాడు కేపీ. అయినా వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడం ఎందుకమ్మా, మీ నాన్నని ఎదిరించి గగన్ నిన్ను గ్రాండ్గా పెళ్లి చేసుకోగలడు కదా అని కేపీ అనగానే, అలా అనుకున్న ప్రతిసారి ఏదో అవాంతరం ఎదురవుతుంది మామయ్య, అందుకనే ఈసారి ఇలా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాం అని అనగానే, నువ్వు ఖచ్చితంగా వాడితో వెళ్ళిపో అమ్మా, ఇంకా నీ డిసిజన్ని నువ్వు మార్చుకోకు అని అంటుండగా, అలాగే మామయ్య, ఈరోజు రాత్రి నేను ఆయన కలిసి వెళ్ళిపోతాం అని భూమి చెప్తుంది. ఇక గగన్ ట్రిప్కి వెళ్ళడానికి శారదతో బ్యాగ్ సర్దమని చెప్తుండగా బ్యాగ్ సర్దుతూ ఇలా అంటుంటుంది శారద, అసలు నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదురా, ప్రతిసారి నువ్వు ఎక్కడికి వెళ్ళేది నాకు చెప్పేది, ఈసారి మాత్రం చెప్పకుండా ఏదో టూర్ అంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే ఏదేదో కారణాలు చెప్తున్నావు కానీ క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, అసలు ఎక్కడికి వెళ్తున్నావురా అని శారద గగన్ని అడగగానే గగన్ మనసులో భూమిని పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నానమ్మా, వచ్చాక నీకు అన్నీ అర్థమవుతాయి, నీ చేతుల మీదుగా పెళ్లి జరగట్లేదని నాకు చాలా బాధగా ఉందమ్మా, కానీ తప్పట్లేదు అని గగన్ మనసులో అనుకొని పెద్ద ప్లాన్ మీద వెళ్తున్నానమ్మా, పార్ట్నర్స్తో కలిసి ఈ డీలింగ్ క్లోజ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అని అంటుండగా, పోనీ ఎక్కడికి వెళ్తున్నావో చెప్పరా అనగానే ఇంకా తెలీదమ్మా అని అనేస్తాడు గగన్. ఎక్కడికో వెళ్ళడం కూడా తెలీదా అని అంటుండగా, నా పార్ట్నర్ డిసైడ్ చేస్తుందమ్మా అని అనగానే, డిసైడ్ చేస్తుందా అంటే అమ్మాయా అని శారద కాస్త కోపంగా అడగగానే, అమ్మా పార్ట్నర్తో వెళ్తున్నాను, అది డీల్ క్లోజ్ చేయడం కోసమే అంతే, నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు, వచ్చాక నీకు అన్నీ చెప్తాను అని అంటుండగా, అలాగే అని అంటూ ఉంటుంది శారద. నీ బ్లెస్సింగ్స్ నాకు కావాలమ్మా అంటూ దీవెనల కోసం కాళ్ళపై పడతాడు గగన్. నా బ్లెస్సింగ్స్ నీకు ఎప్పుడు ఉంటాయిరా అని అంటూ ఉంటుంది శారద. అప్పుడే పచ్చడి బాటిళ్లను పట్టుకొని పూరి లోపలికి రాగానే, అమ్మా ఇవొద్దు, మేము హోటల్స్లోనే తింటాం కాబట్టి ఇవి అక్కడ చూస్తే అందరూ నవ్వుతారు అని అంటుంటాడు గగన్. అప్పుడే చెర్రీ అక్కడికి వస్తాడు. ఏంటి పెద్దమ్మ, బ్రో అర్జెంటుగా రమ్మన్నాడు, ఏంటి బ్రో అని అంటూ ఉండగా ట్రిప్కి వెళ్తున్నాను రా అని అంటూ ఉంటాడు గగన్. ట్రిప్కా, ఎక్కడికి అని చెర్రీ అనగానే శారద, అది మాత్రం అడక్కు, వాడు ఎక్కడికి వెళ్తున్నాడో వాడికే తెలీదు, అడిగితే ఏదేదో కన్ఫ్యూజ్ చేసేస్తున్నాడు, అది వింటే నువ్వు కూడా చాలా కన్ఫ్యూజ్ అయిపోతావు అని అంటూ ఉంటుంది శారద. ఇక అవునా అని అంటూ చెర్రీ కూడా అవాక్కవగా, నేను భోజనం ఏర్పాట్లు చేస్తాను, అందరం కలిసి లంచ్ చేద్దాం అంటూ శారద వెళ్ళిపోతుంది. కన్ఫ్యూజన్ నీకా పెద్దమ్మకా బ్రో అని చెర్రీ అడగగానే నాకే క్లారిటీ లేదురా అని అనేస్తాడు గగన్. పోనీ నువ్వే పని మీద వెళ్తున్నావో నీ క్లారిటీ ఉందా అని అడగగానే అవునరా చాలా క్లారిటీగా ఉంది అని అంటూ ఉంటాడు గగన్. ఇంతకీ ఎక్కడికి, ఏ పని మీద బ్రో అని చెర్రీ అడగగానే భూమిని పెళ్లి చేసుకోవడానికి తీసుకెళ్తున్నానురా అని అనేస్తాడు గగన్. దాంతో చెర్రీ కాస్త బాధగా ఫీల్ అవుతాడు. అంటే మీరిద్దరు కలిసి లేచిపోతున్నారా బ్రో అని ఎక్సైటింగ్గా అడగగానే కాస్త మేనర్స్గా మాట్లాడరా అని గగన్ అంటూ ఉంటాడు. ఓహో వెళ్ళిపోతున్నారా బ్రో అని మాట మారుస్తాడు చెర్రీ. నువ్వే చెప్పావు కదరా భూమిని ఎక్కడికైనా తీసుకెళ్ళి పెళ్లి చేసుకోమని అని అంటుంటాడు గగన్. అవును, మరి ఆ విషయాన్ని పెద్దమ్మకి చెప్పకపోయావా, ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేది కదా అని అంటుండగా, లేదురా నా పెళ్లి చేయాలని మీ పెద్దమ్మ కోరిక, నాకు కూడా బాధగా ఉంది అమ్మ చేతుల మీదుగా పెళ్లి చేసుకోలేకపోతున్నానని అని గగన్ అనగానే, అదేం లేదు బ్రో, మళ్ళీ పెద్దమ్మ ఎదుట 16 రోజుల పండగలో భూమి మెడలో నువ్వు తాళి కొట్టచ్చు, ఆ తర్వాత గగన్గా భూమి భర్తవైపోతావు, ఆ తర్వాత గ్రాండ్గా రిసెప్షన్ కూడా చేసుకోవచ్చు అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇది వర్కౌట్ అవుతుందంటావారా అని గగన్ అనగానే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది బ్రో, ఆల్ the best అని చెప్పగానే హక్ చేసుకుంటాడు చెర్రీని గగన్. భూమి వెళ్ళిపోవడానికి బ్యాగ్ సర్దుతూ ఉండగా చిన్నగా డోర్ ఓపెన్ చేసి శరత్చంద్ర చూసి షాక్ అవుతాడు. వెళ్ళిపోవడానికే నిశ్చయించుకున్నావా భూమి అని అనుకొని బాధగా వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఎలాగైనా శరత్చంద్రని రెచ్చగొట్టాలని గోరెంటాకు అపూర్వ మాట్లాడుకొని శరత్చంద్ర కూర్చి మాట్లాడుతున్నట్టు భూమి దగ్గరికి వచ్చి, ఈరోజు మధ్యాహ్నం నుంచి బావ ఏమీ తినలేదు, ఏదడిగినా చెప్పట్లేదు అని అంటూ ఉంటారు. దాంతో బాధగా వాళ్ళ అమ్మ శోభా ఫోటోని పక్కన పెట్టి అన్నం తీసుకొని శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి నాన్న అని పిలవగానే మొదటి పిలుపుకి పలకడు. ఆ తర్వాత పిలుపుకి పలికి, నాన్న మధ్యాహ్నం నుంచి నువ్వు అన్నం తినలేదంట కదా అని అనగానే, అవునమ్మా నీకెలా తెలుసు అని శరత్చంద్ర అడుగుతుండగా, పిన్ని వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నా, నేనే తినిపిస్తా ఇప్పుడు మీకు అని భూమి అంటుండగా, వద్దమ్మా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. నేను తినిపించినా తినరా నానా అని భూమి అడగగానే సరే అన్నట్టు ఒప్పుకుంటాడు శరత్చంద్ర. ఇక కలిపి ముద్దలు పెడుతూ ఉంటుంది భూమి. వద్దమ్మా అని మళ్ళీ ఒకసారి అనగానే, అదేంటి నాన్న, కూతురి కోసం ఇన్నాళ్ళు వెతికారు, చాలా బాధపడ్డారు, నేను మీ అమ్మలా ఫీల్ అవుతానా అని మీరు అనుకున్నారు, ఇప్పుడు నేను ముద్దలు పెడుతుంటే తిన్నరా నానా అని అంటూ గతంలో జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది భూమి. ఒకసారి శరత్చంద్ర ఇలాగే తినకపోతే నేను మీ అమ్మని అంటూ తినిపించడం గుర్తు చేసుకుంటుంది భూమి. అవన్నీ నీకు ఇంకా గుర్తున్నాయా అమ్మా అని అంటుంటాడు శరత్చంద్ర. ఎందుకు మర్చిపోతాను నాన్న అని భూమి అడగగానే, ఇప్పుడు మా అమ్మలాగా కాదు మీ అమ్మలాగా కనబడుతున్నావు, మీ అమ్మ కూడా అంతే, నేను ఎప్పుడైనా అన్నం తినకపోతే ఇలాగే తినిపించేది, ఆ ప్రేమ నీలో కనబడుతుందమ్మా అని శరత్చంద్ర అంటూ ఎప్పటికీ ఇలాగే నన్ను జాగ్రత్తగా చూసుకుంటావా అని అడుగుతుంటాడు శరత్చంద్ర. అప్పుడు భూమి కాస్త బాధగా, నేను ఎప్పటికైనా వేరే ఇంటికి వెళ్ళాల్సిన ఆడపిల్లనే కదా నాన్న అని అనడంతో, అలా కాదమ్మా, అంటే నేను చూసిన పెళ్ళిని నువ్వు చేసుకోలేవా, ఇల్లరికం వచ్చే అల్లున్నే నేను తీసుకొస్తాను, నా ఇంట్లో నా కళ్ళ ముందే నిన్నుంచుకుంటాను అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా భూమి అప్పగింతలు చెప్తున్నట్టు, నేను వెళ్ళిపోయాక మీరు మిమ్మల్ని చంపాల్సింది చూసింది ఎవరో తెలిసినా కూడా ఎవరికి చెప్పకండి, అలాగే మనసులో దాచుకోండి, నేను వచ్చాకే చెప్పండి అని అంటుండగా, అత్తారింటి నుండి వచ్చాక అమ్మా అని అంటుండగా అవును అన్నట్టు చూస్తూ ఉంటుంది శరత్చంద్ర వైపు భూమి. అదేంటమ్మా ఈరోజు రాత్రికే ఏదో వెళ్ళిపోతున్నట్టు అప్పగింతలు పెడుతున్నావు, అదే నేను చూసిన సంబంధం ఇల్లరికం సంబంధం చేసుకుంటే నా దగ్గరే ఉంటావు కదమ్మా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇంకా భూమి ఏడుస్తూ ఉండడంతో, నా కోసం ఆ గగన్ పై ప్రేమని వదులుకోలేవా అమ్మా, నువ్వు ఆ గగన్ని వదిలిపెట్టలేవా అని డైరెక్ట్గా అడిగేస్తాడు శరత్చంద్ర. దాంతో ఏడ్చుకుంటూ భూమి అక్కడి నుండి వెళ్ళి శోభా ఫోటోని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. శోభా ఫోటో ముందుకు వెళ్ళి శరత్చంద్ర ఇలా అంటుంటాడు, ఆ గగన్ కోసం భూమి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది శోభ అని శరత్చంద్ర అంటుండగా ఆ మాటలన్నీ అపూర్వ వింటూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగనుంది రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.